గురుగీత అనేది పరమేశ్వర వరప్రసాదితము. ఇది స్కాంద పురాణములో సాక్షాత్ పరమేశ్వరుడు పార్వతీమాతకు గల సందేహములను తీర్చుటలో గల సందర్భమును శౌనకాది మహామునులు సూత మహర్షిని కోరగా ఆయన వారికి ఈ గురుగీతను బోధించెను. ఇది వినువారికి కనువారికి సకల శ్రేయోదాయకము. ఇప్పుడు ప్రథమో ప్రథమోధ్యాయము ప్రారంభం. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరేహమతులం నిర్ముక్తకర్మాధికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీచిత్త సంతోషణం. ప్రకాశమానమగు దయగలవాడును, శాంతి మొదలగు మహాగుణముల కునికి పట్టైన వాడును, పరిపూర్ణమగు ప్రకాశముతో వెలుగువాడును, సుఖదుఖ శీతోష్ణాది ద్వంద్వములు లేనివాడును, దేనిని కోరక యుండెడివాడును, నిర్మలుండును, శబ్దము మొదలగు విషయ సుఖములతో కూడిక లేనివాడును, సమస్తమునకు మొదటివాడును, నిత్యమగు ఆనందమే రూపముగా గలవాడును, అసమాడు అసమానుడును, కాయిక వాచిక మానసిక వ్యాపారములనన్నింటినీ విడిచి యుండెడివాడును, ప్రకాశచిత్తముకు ఆనందరూపుడును, సాక్షాన్ మహాలక్ష్మికి మనస్సంతోషము చేయువాడును నగు శ్రీకృష్ణుండను సద్గురుస్వామిని నేను సేవించుచున్నాను. గురుస్వరూపుడ నేనై ఏకభావమును పొందుచున్నాను. యం బ్రహ్మ వేదాంత విదో వదంతి పరం ప్రధానం పురుషం తధాన్యే విశ్వోద్గతే కారణమీశ్వరం వా తస్మై నమో విఘ్న నివారణాయ. బ్రహ్మవేత్తలును నితరులును ఎవనిని పరబ్రహ్మముగాను పురుషునిగాను ప్రకృతిగాను జీవునిగాను జగత్కారణమగు ఈశ్వరునిగాను చెప్పెదరో అటువంటి సర్వమంగళ స్వరూపుడై సమస్త విఘ్నములను నశింపజేయునట్టి గురు పరమాత్మ కొరకు నమస్కారమగునుగాక.
ఓం అస్య శ్రీ గురుగీతామాలా మంత్రస్య భగవాన్ సదాశివ ఋషిః విరాట్ ఛందః శ్రీ గురు పరమాత్మ దేవతా హం బీజం సహ శక్తిః సోహం కీలకం శ్రీ గురుకృపా ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. ఈ ప్రకాశములకు గురుగీతల యొక్క మాలయనడి మంత్రమునకు సర్వమంగళ స్వరూపుడై సర్వాతీతుడగు పరమాత్మయే ఋషి, బ్రహ్మాది వస్తు స్వరూపుడై ప్రకాశించడి విరాట్టే ఛందస్సు, ప్రకాశమానమగు సద్గురువను పరమాత్మయే దేవత, జీవుడే బీజము, ఈశ్వరుడే శక్తి, జీవేశ్వరుల యొక్క కూడికయే పరమ రహస్యమగు ఇటువంటి మంత్రమునకు ప్రకాశమగు సద్గురు కృపా సాక్షాత్కారము కొరకై అనుష్ఠానము చేయవలెను. అతః కరన్యాసః. ఓం హం సాం సూర్యాత్మనే అంగుష్టాభ్యాం నమః. ఓం హం సీం సోమాత్మనే తర్జనీభ్యాం నమః. ఓం హం సూం నిరంజనాత్మనే మధ్యమాభ్యాం నమః. ఓం హం సైం నిరాభాసాత్మనే అనామికాభ్యాం నమః. ఓం హం సౌం అతను సూక్ష్మాత్మనే కనిష్టకాభ్యాం నమః. ఓం హం సహ అవ్యక్తాత్మనే కరతలకరపృష్ఠాభ్యాం నమః. ఈ చెప్పిన ప్రకారము చేతి అంగుష్టము మొదలైన వాని అందు క్రమముగా తాకవలేను. అత హృదయా హృదయాదిన్యాసః. ఓం హంసాం సూర్యాత్మనే హృదయాయ నమః. ఓం హం సీం సోమాత్మనే శిరసే స్వాహ. ఓం హం సూం నిరంజనాత్మనే శిఖాయై వషట్. ఓం హం సైం నిరాభాసాత్మనే కవచాయ హుం. ఓం హం సౌం అతను సూక్ష్మాత్మనే నేత్రత్రయాయ యౌషట్. ఓం హం సహ అవ్యక్తాత్మనే హస్త్రాయ ఫట్. ఓం భూర్భువత్సువరోమితి దిగ్బంధః. ఈ ప్రకారముగా హృదయము మొదలైన వాని అందు క్రమముగా తాకవలయను. అత ధ్యానం.
హంసాభ్యాం పరివృత్తపత్రకమలైర్దివైర్జగత్కారణం విశ్వోత్తీర్ణమనేకదేహనిలయం స్వచ్ఛందమానందకం ఆద్యంతైకమఖండచిద్ఘనరసం పూర్ణం హ్యనంతం శుభం ప్రత్యక్షాక్షర విగ్రహం గురుపదం ధ్యాయేద్విభుం శాశ్వతం. హకారాక్షరముల హకారక్షర అకారాక్షరముల చేత చుట్టుకొనబడి ప్రకాశమానములకు దేహముల యందలి మూలాధారాది కమలములతో గూడుకొని సమస్త జగత్కారణము కారణమునై ప్రపంచమునుద్ధరించుచు పిపీలికము మొదలుకొని బ్రహ్మవరకుండెడి సమస్త దేహముల యందుండి స్వతంత్రమును కేవలానందమును సమస్త సృష్టికి పూర్వమునందును ఈ సృష్టి యొక్క నాశనమునందును ఏకస్వరూపమైనదియును ఎడతెగని జ్ఞానసమైనదియును అంతటా నిండి మంగళ స్వరూపమైనదియును అంతటా వ్యాపించి నిత్యమైనదియును ప్రత్యక్షమగు ఆకారము మొదలైన ఏ పది వర్ణములను నాశన రహితమగు ఆకారముగా గలదియునైన అధికమగు పరబ్రహ్మ వస్తువును ధ్యానించవలెను. విశ్వవ్యాపి నమాదిదేవమమలం నిత్యం పరం నిష్కలం నిత్యోద్బుద్ధ సహస్రపత్రకమలే లుప్తాక్షరే మంటపే నిత్యానందమయం సుఖైక నిలయం నిత్యం శివం సప్రభం ధ్యాయేద్దం సపరం పరాత్పరతరం స్వచ్ఛందత సర్వదా. ఎల్లప్పుడూ వికసించియున్న సహస్రారమును అను పద్మమునందలి ఆక అకారాది వర్ణములు లేని మంటప మధ్యమునందుండి సర్వత్ర వ్యాపించినదియును సమస్తమునకు మొట్టమొదటి దైవస్వరూపమును నిర్మలమును నిత్యమును అవ్యక్తము మొదలగు సమస్త ప్రపంచమును వేరైనదియును ప్రాణము మొదలైన షోడశ కలలును లేనిదియును ఎడతెగని ఆనంద స్వరూపమైనదియును పరమ సౌఖ్యమునకు స్థానమైనదియును స్వతంత్రముగా ఎల్లప్పుడూ నాసికారంధ్రముల ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాసములతో రాకపోకలు కలిగిన హంసమంత్రం యొక్క వరుసకు వేరై పైగా నుండన్నదియును శాశ్వతమును మంగళ స్వరూపమునకు ఆత్మప్రకాశమును ధ్యానించవలయును. ఊర్ధ్వాంనాయ గురోః పదం త్రిభువనోంకారాఖ్య సింహాసనం సిద్ధాచార సమస్త వేద పఠితం షట్చక్ర సంచారిణం అద్వైత స్ఫురదగ్నిమేకమమలం పూర్ణ ప్రభాశోభితం శాంతం శ్రీగురు పంకజం భజమన చైతన్య చంద్రోదయం.
ఓ మనస్సా, సమస్త ఉపనిషత్తుల యందును చెప్పబడిన పరమాత్మ స్వరూపమునకు స్థానమైనదియును, స్వర్గాది లోకములు మూడును స్వరూపముగా గల ఓంకారము సింహాసనమైనదియును, సమస్త వేదముల యందును చెప్పబడినదియును, మూలాధారాది షట్చక్రముల యందు సంచరించుచున్నదియును, అద్వయ స్వరూపమై ప్రకాశించునట్టి తేజోమయమును అద్వితీయమును నిర్మలమును నిండైన ప్రకాశముతో ప్రకాశించునదియును, ప్రకాశ స్వరూపమైన చంద్రుని యొక్క అభివృద్ధి రూపమునై ఉండునదియును అగు శ్రీగురు పరమా శ్రీగురు పాదపద్మములను సేవించుము. నమామి సద్గురుం శాంతం ప్రత్యక్షం శివరూపిణం శిరసా యోగపీఠస్థం ముక్తికామార్థ సిద్ధిదం ముక్తికామార్థ సిద్ధిదం. ప్రత్యక్షముగా శివస్వరూపుడును జీవ బ్రహ్మైక్యమనడి సింహాసనమందుండి మోక్షాపేక్ష యొక్క ప్రయోజన సిద్ధి నొసంగువాడునగు సద్గురువును గూర్చి శిరస్సుతో నమస్కరించుచున్నాను. ప్రాతఃశిరసి శుక్లాబ్జం ద్వినేత్రం ద్విభుజం గురుం వరాభయకరం శాంతం స్మరేత్తం నామపూర్వకం. జనన మరణ ప్రవాహ రూపమైన సంసార భయమును పోగొట్టువాడును, శిరస్సున తెల్ల దామర పువ్వును ధరించువాడును, రెండు కన్నులను రెండు భుజములను గలవాడునగు ఆ సద్గురువును గూర్చి నామోచ్చారణ పూర్వకముగా ఉదయకాలమునందు తలంచవలయను. ప్రసన్నవదనాక్షంచ సర్వదేవస్వరూపిణం తత్పాదోదకజాధార నిపతంతి స్వమూర్ధని తయా సంక్షాలయేద్దేహే హ్యంతర్బాహ్యగతం మలం తత్క్షణాద్విరజో భూత్వా జాయతే స్ఫటికోపమః. సర్వదేవస్వరూపుడైన సద్గురువును స్మరించి ఆ సద్గురు పాదోదకము వలన పుట్టిన ఉదక ధారచేత దేహము యొక్క బాహ్యాంతరములయందలి మైలను గడిగి పోగొట్టుకుని నిర్మలుండై శిష్యుడు స్ఫటికమణితో సమానుడగుచున్నాడు. తీర్థాని దక్షిణే పాదౌ వేదాంతన్ముఖమాశ్రితాః పూజయేదర్చితం తంతు తదభిద్యాన్నపూర్వం తదభిద్యాన్నపూర్వకం.
ఏ గురువు యొక్క కుడి పాదమునందు సమస్త పుణ్యజలములను, ఏ గురువు యొక్క ముఖమునందు సమస్త వేదములను ఉంటున్నవియో అట్టి పూజితుండగు సద్గురువును ధ్యానపూర్వకముగా పూజించవలేను. సహస్రదళ పంకజే సకల సీతరశ్మి ప్రభం వరాభయకరాంబుజం విమలగంధ పుష్పాంబరం ప్రసన్నవదనేక్షణం సకల దేవతారూపిణం స్మరేచ్చిరసి హంసగం తదపి ధ్యానపూర్వం గురుం. చంద్రకాంతి గలవాడును సంసారాగ్ని సంతప్తులకు భయనాశనమును కలుగజేసడి అభయముద్రతో గూడుకొనిన హస్తాబ్జములు గలవాడును ప్రకాశమానమగు ముఖనేత్రములు గలవాడును సర్వదేవతాస్వరూపుడునగు సద్గురువును శిరస్సునందలి సహస్రార పద్రం పద్మమునందుండెడి హంసస్వరూపమును పొందిన వానినిగా ఆ గురువు యొక్క నామోచ్చారణ పూర్వకముగా దలంచవలయును. ధ్యానానంతరమునందు మనసునందలి భావనారూపములైన ఉపచారముల చేత సద్గురువును పూజించవలయును. అవి ఏ మానసోపచారములు. లం పృథివ్యాత్మనే గంధ తన్మాత్ర ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. పృథివ్యాత్మకం గంధం సమర్పయామి. హం ఆకాశాత్మనే శబ్ద తన్మాత్ర ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. ఆకాశాత్మకం పుష్పం సమర్పయామి. యం వాయువాత్మనే స్పర్శ తన్మాత్రా ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. వాయువాత్మకం ధూపం సమర్పయామి. రం తేజాత్మనే రూపతన్మాత్రా ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. తేజాత్మకం దీపం దర్శయామి. వం అంభాత్మనే రసతన్మాత్రా ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. అంభాత్మకం సమర్పయామి. సం సర్వాత్మనే సర్వతన్మాత్రా ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. సర్వాత్మకాన్ సర్వోపచార పూజాన్ సమర్పయామి. లం హం యం రం వం సం ఈ బీజములే స్వరూపముగా గల భూమియును ఆకాశమును వాయువును తేజస్సును ఉదకమును భూమ్యాది సమస్త తన్మాత్రలను ఇవియే స్వరూపముగా గలిగినవాడును గంధము శబ్దము స్పర్శ రూపము రసము మొదలైన ఐదు తన్మాత్రల యొక్క కూడిక వలనైన స్వభావముతోను ఆనందరూపుడు నాకు సద్గురువు కొరకు భూమి ఆకాశము వాయువు తేజస్సు ఉదకము క్రమముగా వీని స్వరూపములైన గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యమునడి సమస్త ఉపచారములను మనోభావముతో సమర్పించుచున్నాను.
ఓం నమః శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవతావశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రచ్ఛేదనాయ త్రైలోక్యం వశమానాయ స్వాహా. పరమపురుషుడును సమస్త దేవతలను స్వాద స్వాధీనముగా గలవాడును, సమస్త అమంగళములను పోగొట్టి పోగొట్టడివాడును, సమస్త మంత్రములను ఖండించడివాడునగు సద్గురువు కొరకు నమస్కారం. అట్టి పరమపురుషుండవగు ఓ సద్గురుదేవా, నాకు సమస్త లోకములను స్వాధీనము చేయుము. ఇట్లు స్కాంద పురాణాంతర్గత ఉత్తర ఖండ మధ్య మందలి ఉమామహేశ్వర సంవాదమునందు శ్రీ గురుమాలా మంత్రమును ప్రతిపాదించబడిన శ్రీమద్ శంకర ప్రభువుల వారి తాత్పర్యములచే ఇట్టి ప్రథమోధ్యాయము సమాప్తము. జై సద్గురు.